హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. కాకరకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. చూడండి ప్రాసెస్ అయితే. ఆ పక్కన ఈ పక్కన తొడుములు అయితే కట్ చేసేసుకుని మధ్యలో అయితే ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఎందుకనేది మీరే చూడండి, వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా. కాకరకాయ స్టఫింగ్ అయితే నేనైతే ఉప్పు, కారం, పసుపు ఇవే కలుపుకుంటున్నానండి. త్రీ స్పూన్స్ శనగపిండి అయితే వన్ స్పూన్ కారం, అలానే హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుందండి. కానీ బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, శనగపిండి బాగా మిక్స్ చేసుకొని మనం స్టఫింగ్లోకి అయితే పెట్టుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ ఏమి వేడవనవసరం లేదు. స్టవ్ మీద డైరెక్ట్గా ఆయిల్ పెట్టగానే కాకరకాయలు కూడా వేసేసుకొని మూత పెట్టుకుంటే చాలు. చూడండి, ఉప్పు కూడా వేయకుండా కాకరకాయ అయితే మెత్తగా దూదిలాగా అయితే అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. సో అవి చల్లారాక పక్కకు పెట్టుకుని మనం స్టఫింగ్కి చేసుకున్న ప్రాసెస్ ఉంది కదండి శనగపిండిది, అందులో వేసేసుకుని మళ్ళీ లైట్గా పైన అయితే ఆయిల్ వేసేసుకుని మళ్ళీ ఒక కాసేపు వేపించుకోవాలండి. వేయించుకుంటే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే, ఫస్ట్ అయితే ఆల్రెడీ సగం అయితే ఉడికిపోతుంది. సో మనం స్టఫింగ్ పెట్టుకున్నాక సగం మిగతా సగం అయితే ఫ్రై చేసుకుంటే ఇలా అయితే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే చికెన్ అయితే ఎలా తింటానో సేమ్ అలానే ఈ కాకరకాయ ఫ్రై కూడా ఇష్టంగా తింటానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ వీడియోని అయితే షేర్ చేసి, లైక్ చేసి, subscribe కూడా చేయండి. Bye bye.